నూతనంగా రిలీజ్ కాబోతున్న పుష్ప టూ సినిమాకు సంబంధించి నిజామాబాద్ జిల్లా ఆర్మూరు ఎమ్మెల్యే ఘాటుగా స్పందించారు. ఎర్రచందనం స్మగ్లింగ్ నేపథ్యంలో వస్తున్న పుష్ప టూ లాంటి సినిమాల ప్రభావంతో అడవులు అంతరించిపోతున్నాయని ఆయన అన్నారు. తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు దీనిపై చొరవ తీసుకోవాలని ఆయన సూచించారు. అడవులు నరకడం, స్మగ్లింగ్ చేయడం లాంటి సినిమాలు కాకుండా ఎన్నో రకాల సినిమాలు తీసే అవకాశం ఉన్నప్పటికీ దర్శకుడు, హీరో ఇలాంటి సినిమాలు ఎంచుకొని సమాజానికి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారని మండిపడ్డారు. పుష్ప టూ సినిమాకు ఐదు వందల నుండి రెండు వేల వరకు పెంచిన టికెట్ ధరలపై ఆయన మండిపడ్డారు. ఇక ఇదే అంశానికి సంబంధించి ఆర్మూర్ ఎమ్మెల్యే పైడి రాకేష్ రెడ్డితో మా ప్రతినిధి Srinivas face to face.
Paidi Rakesh Reddy చెప్తున్నారు, పుష్ప టూ సినిమా మొత్తం కూడా దాంట్లో ఉన్నటువంటి ఏదైతే ఆ సినిమాకు సంబంధించి ఇప్పటికే ఆ సమాజంలో అనేక ప్రభావాలు చోటు చేసుకుంటాయి. ఆ విద్యార్థులు కావచ్చు, ఇక్కడ యువత పైన ప్రభావం చూపిస్తుంది సినిమా అంటున్నారు. దానికి సంబంధించి ఏం చెప్తారని మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే, చెప్పండి, అడవుల గురించి కీలక వ్యాఖ్యలు చేస్తున్నారు. పుష్ప టూ సినిమాకు సంబంధించి అది రిలీజ్ సంబంధించి చాలామంది మీద ప్రభావం చూపిస్తుంది అని చెప్పి చెప్తున్నారు. ఏం చెప్తారు అసలు?
నేను ఏం కీలకమైన ప్రకటనలు ఏం చేయట్లేదు. నన్ను విలేకరులు అడిగితే పుష్ప మీద మీ అభిప్రాయం ఏంటంటే, మొదటి పుష్ప వచ్చినప్పుడు సగం అడిగిపోయింది, ఈ పుష్ప రాగానే మొత్తం అడిగిపోతుంది, ఆంధ్రప్రదేశ్లో దురదృష్టం అని చెప్పినాను. దీనికి స్పందించి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, అటవీశాఖ మంత్రి గౌరవనీయ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టండి. ప్రెస్ మీట్ పెట్టి ఈ మూవీ అంతా కల్పితమని చెప్పండి. లేకపోతే రేపటి నుంచి మీరు పోలీస్ ఫోర్సు, ఆ ఫోర్సులు ఈ ఫోర్సులు పెట్టుకుంటే మీరు కంట్రోల్ చేయలేరు అడవిని అని చెప్తున్నాను.
టికెట్లు కూడా భారీ ఘోరంగా టికెట్స్ అని చెప్పి ఒకవైపు అభిమానులు సైతం కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మల్టీప్లెక్స్ కానీ సింగిల్ థియేటర్లో కూడా చాలా టికెట్ రేట్ అయితే ఘోరంగా ఉంది అని చెప్పి చెప్తున్నారు. మరి దీనిపైన
అది నైతిక నైతిక బాధ్యత ప్రభుత్వాలు వహించాలా? ఇట్లాంటి పెడధోరణులని మనం ఆమోదించకూడదు, ఇట్లాంటి పర్మి అనుమతులు కూడా ఇవ్వకూడదు. ఒకవేళ మా భారతీయ జనతా పార్టీ వస్తే దీన్ని సరైన చర్యలు తీసుకుంటాం. కానీ ఇట్లా ఒక్కడి గురించి లక్షలాది కోట్లాది మందిని అన్యాయం చేసిన ఒక అల్లు అర్జున్ గారు బతకతందుకు కోటి మందిని ముంచడం ఏందండి బుద్ధి లేకుండా? ఆడ అల్లు అర్జున్ గారు ఒక్కడ ఇల్లు పెంచుతందుక లక్ష ఎవరు ఉంటారండి? ఈ మాస్ పీపుల్స్ ఉంటారు. ఇప్పుడు స్టార్టింగ్ టైంలో వన్ వీక్ చూసే వాళ్ళంతా రిక్షా కార్మికులు, డైలీ రెక్కాడితే డొక్కాడనోళ్ళు, అనవసరంగా తెలియని క్రేజీ పెంచుకొని వీడికి ఏం తెలుస్తుంది? కాబట్టి ఒక అల్లు అర్జున్ గారి గురించి ఇదంతా చేయొద్దని నా బాధ. ఈ టికెట్ రేట్లను కూడా యథాతథంగా కోర్టులు కూడా మరి ఏ రకంగా పరిణామం, కోర్టులు కూడా బాగా తీవ్రంగా స్పందించినాయి. ఇదేంది టికెట్లు రెండు వేల రూపాయలు మూడు వేల రూపాయలను స్పందించినాయి. కానీ ఎక్కడో ఒక చోట డబ్బు ఉన్నోడు కాబట్టి, అల్లు అరవింద్ కొడుకు కాబట్టి వాడు ఏదో ఒక రకంగా మేనేజ్ చేస్తున్నాడు అన్ని వ్యవస్థలని.
రెమ్యునరేషన్ కూడా అందరి హీరోలకు ధీటుగా కూడా మూడు వందల కోట్ల వరకు రెమ్యునరేషన్ తీసుకుంటున్నారు అల్లు అర్జున్ ఉంటారు. అందుకే క్రేజ్ కూడా ఎక్కువైందని అంటున్నారు.
అందుకోసమే చెప్పాను కదా, అల్లు అరవింద్ ఆడు మూడు వందల కోట్లు తీసుకున్నాడు, అభిమానుల రక్తం తాగుతున్నాడు ఆడు. ఆడు అల్లు అర్జున్ మామూలుగా కాదు, మోకిలాల స్టూడియో కట్టుకుందాం, కో కోకాపేటలో అయిపోయింది స్టూడియో, ఇప్పుడు మోకిలాలో కట్టుకుందాం తీసుకుంటున్నాడు.
ఏం చెప్తారు అసలు ఈ సినిమా పట్ల? అసలు యువతకు కానీ మొత్తం సమాజానికి మీరు ఏం మెసేజ్ ఇస్తారు ఈ అడవులకు సంబంధించి?
నేను సమాజానికి మెసేజ్ ఇంత గొప్ప వ్యక్తిని కానండి. నాకు ఎర్ర చందనం మీద అవగాహన ఉంది, అనుభవం ఉంది. I'm licensed exporter నేను. దీనివల్ల నేను ఏమంటున్నాను, రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రెస్ మీట్ పెట్టమంటున్నాను. అది ఎక్కడ లేదు, ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఆంధ్రప్రదేశ్ అడవి నాశనం అవుతుంది, భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఎటువంటి అడవి లేకుండా పోతుంది. దాని మీద గౌరవనీయ ఉప ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి గారిని ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ అపోహలు దయచేసి ఇదేమంటారు, ఇవి నమ్మకండి అంటే దీనివల్ల నష్టం ఏమవుతుందండి, భవిష్యత్తులో యువత కూడా పాడైపోతుంది. ఇవన్నీ అవాయిడ్ చేయాలంటే లేదు అంటే అల్లు అరవింద్ ఆడు సుమన్ ఉంటాడు, సుకుమార్ డైరెక్టరు, వాళ్ళని పేపర్ యాడ్ చేయమంటున్నారు అన్ని భాషలల్లో. ఇది మేము ఓన్లీ పిక్చర్ గురించి తయారు చేసుకున్న కథ, అన్ని కల్పితాలు.
ప్రభావం చూపిస్తా అంటారా ఒకవేళ అట్లాంటి డిసిషన్గా తీసుకోకపోతే?
ఇప్పుడు మొదటి పుష్ప వచ్చిన తర్వాత ఆరు వేల కోట్లు సీజ్ చేసినారు ఆంధ్రప్రదేశ్. ఇంకా రెండో పుష్ప వచ్చిన తర్వాత పోయి అడుగుపో ఆంధ్రప్రదేశ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్.
ఇది పరిస్థితి. మొత్తానికి కూడా అడవులన్నీ కూడా ఏదైతే ఇట్లాంటి ఇతరుల చేతిలో పడకుండా ఉండాలంటే దీనిపైన కూడా పుష్ప టూకు సంబంధించి కూడా ఇప్పటికే అన్ని రకాలటువంటి దీని చర్యలు తీసుకోవాలి. ఇట్లాంటి ఎంకరేజ్ చేయొద్దు. ఏదైనా కూడా ఖచ్చితంగా సినిమా ప్రారంభం ఏదైతే ఉంటుందో ఖచ్చితంగా ఇది కల్పితమని కూడా చెప్పాలని కూడా పైడి రాకేష్ రెడ్డి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్.